Hi viewers, welcome to Oneindia Telugu. Pandu alias Pavuram, ఇతను సూర్యారావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఆటో నడుపుతూ ఉంటాడు. అయితే ఆటో నడుపుతున్న సమయంలో యాక్సిడెంట్ అయ్యి ఆయన చనిపోవటం జరిగింది. ఆయన ఉండే ప్లేస్ అయితే భవానీపురం అనమాట. అయితే ఆయన చనిపోయిన నేపథ్యంలో 100 మంది రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీటర్స్, దీంతోపాటు చిల్లర్ గ్యాంగ్ మొత్తం కూడా మార్చురీ దగ్గరికి చాలా పెద్ద ఎత్తున వెళ్ళటం జరిగింది. ఆయన చనిపోయిన వార్త తెలుసుకుని తర్వాత ఆయన అంతిమ యాత్ర, ఆయన అక్కడిని మార్చురీ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కానీ, ఆ అంతిమ యాత్రలో కానీ ఈ రౌడీ షీటర్స్ చేసినటువంటి హంగామా ఏదైతుందో అది అంతా ఎంత కాదని చెప్పాలి. పెద్ద ఎత్తున బైకులతో సౌండ్లు చేసుకుంటూ, హారన్ చేసుకుంటూ వాళ్ళు 100 మంది రౌడీ షీటర్స్ అంతా కూడా రెచ్చిపోయారనమాట. అయితే దీని అంతటిని కూడా పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన అంతిమ యాత్రలో కానీ, ఆయన మార్చురీ నుంచి ఆయన ఇంటికి తీసుకెళ్లేటప్పుడు ఎవరైతే ర్యాలీగా పాల్గొని హల్చల్ చేశారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకునేందుకైతే పోలీసులు సిద్ధమైనట్లు కూడా మనకి పూర్తిగా సమాచారం అందుతుంది. ఎందుకంటే ఆ విజయవాడ నగరవాసులకి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగించడమే కాకుండా భయంకరంగా వాళ్ళు ఆ హార్న్ మోగించుకుంటూ కూడా హల్చల్ చేసుకుంటూ బేభత్సంగా ప్రవర్తించారు. మొత్తం ఈ కార్యక్రమం, ఈ ర్యాలీ మొత్తంలో కూడా దాదాపు కూడా 100 మంది రౌడీ షీటర్స్, ఆ సస్పెక్ట్ షీటర్స్, దీంతో పాటు చిల్లర్ గ్యాంగ్ మొత్తం కూడా ఇందులో పాల్గొన్నట్లయితే పోలీసులకి పక్కా సమాచారం ఉంది. పోలీసులు సైరన్ హారన్లు మోగిస్తా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడ కూడా లెక్క చేయకుండా పెద్ద పెద్దగా బైక్లు హార్న్లు మోగించుకుంటూ ఆయన అంతిమ యాత్రలో ఈ రౌడీ షీటర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. అయితే వారందరి పైన కూడా ఆ పోలీసులు చర్యలు తీసుకునేటానికైతే రంగం సిద్ధం చేశారు. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.